నమస్కారం. ఈ నెల 14వ తారీఖు అనగా రేపు జరగబో నీటి సంఘం ఎన్నికల్లో బోగోలు మండలం బోగోలు చెరువుకు సంబంధించి ఎన్నికలు నిర్వహించబడుతున్నాయి. ఈ ఎన్నికల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోటీ చేయడం జరుగుతుంది. నాకు దరిదాపుగా 25 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న, అనేక ఎన్నికలు చూసాం, అనేక రాజకీయ పార్టీలు చూసాం, అనేక ప్రభుత్వాలు చూసాం. ప్రతిపక్షం మాకేం కొత్త కాదు. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు చూస్తుంటే నిజంగా అసలు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా, నియంత పాలనలో ఉన్నామా అనేది మాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది, నీటి సంఘాలు ఎన్నికలు జరపమంది, నీటి సంఘాల్లో పోటీ చేస్తున్నాం. దానికి ఈరోజు 10 గంటల 50 నిమిషాలకి నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి నా సెల్ ఫోన్ తీసుకొని నా జోబీలన్నీ తనిఖీ చేశారు. 530 రూపాయలు నా జోబీలో ఉన్నాయి. ఎందుకు తీసుకొచ్చారు అని అంటే ఎస్ఐ గారు వస్తారు మాట్లాడదు అని చెప్పి చెప్పారు. సరే కూర్చో ఉన్నాం. ఇప్పుడు 12 అవుతుంది దాదాపు. మా మాజీ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వచ్చి ఎందుకు తీసుకొచ్చారు అని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం డబ్బులు పంచుతున్నారు. ఈ ఎలక్షన్కి డబ్బులు పంచేది ఏంది నాకు అర్థం కాదు అసలు. సరే ఇప్పుడు డబ్బులు పంచేటప్పుడు నా జోబులో ఏమైనా డబ్బులు ఉన్నాయా? ఇంకొకటి, మా అభ్యర్థి దగ్గుమాటి కొండయ్య ఇంట్లో నిద్రపోతున్నోడిని తట్టి లేవగొట్టి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అదేందా అంటే డబ్బులు పంచుతున్నారు. ఎన్నికల్లో మేము గెలవలేము, మాకు సత్తా లేదు, ప్రజల్లో బలం లేదు అని చెప్తే మేము ముగించుకునేదానికి ఓకే. ఈ విధంగా ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఎన్నికలకు పోతుంటే నేను ఇదే విషయమై ఈరోజు హైకోర్టులో కూడా పిల్లు వేయటం జరిగింది. దాని మీద జడ్జిమెంట్ కూడా రావటం జరిగింది. కానీ ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలన చూసి, ఈ నీచమైనటువంటి రాజకీయాలు చూసి ఈరోజు చెప్తున్నాం మేము. ఇప్పుడు మేము పోటీ చేసినా చేయకపోయినా బోగోలు చెరువు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అందుకని ఈ నియంత పాలనకి ఖండిస్తూ రేపు జరుగు ఎన్నికల్ని బహిష్కరిస్తున్నాం. రేపటి నుంచే ప్రజల్లోకి పోయి వీళ్ళ యొక్క విధానాల గురించి ప్రజలకు వివరిస్తాం. ప్రజలకు అంతా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.